Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ముందుగా అందరికి గుడ్ మార్నింగ్. అండ్ ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. వేస్ట్ అయిపోయింది అందుకని చెప్పేసి దాన్ని కట్ చేసి ఇక కొంచెం అయితే పెట్టేసుకుంటున్నాము నేను నా కొడుకు అయితే. సో మీరు ఎప్పుడైనా ఇట్లా చేసారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఇక మా చిట్టి తల్లి చూడండి, పొద్దు పొద్దునే మొహం కడుక్కోవడానికి మేము వాష్రూమ్కి వెళ్తే వచ్చింది. వాష్రూమ్లోకి మొత్తం ఇక స్నానం చేసేసింది ఇక మంచిగా. మళ్ళీ ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసిన ఇక పొద్దు పొద్దున్నే గోల గోల చేసింది. ఆల్రెడీ జలుబు అయింది, మళ్ళీ వాటర్లో ఆడుతుంది. చెప్తే అసలు విననే వినదు కొంచెం కూడా కదా. హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు. గోల గోల చేసింది పొద్దు పొద్దున్నే. వాటర్లో ఆడియట్లే ఆడనీయట్లే అని ఏడుస్తుంది ఇంకా మంచిగా.
ఇగో మేమైతే చాయ్లో చపాతీ చేసుకొని అయితే తింటున్నాం మంచిగా. తేజ్ బాబు మా చిట్టల్లి చూడండి పెద్దదే పట్టుకుంది ఇక మంచిగా. ఇగో నేను నైట్ చపాతీ చేసిన, మా ఆయన కోసం రెండు ఉంచితే తినలేడు, అట్లనే వెళ్ళిపోయింది టీ తాగేసి. ఇక ఇప్పుడు మాకు మిగిలినాయి అనమాట. ఈరోజు పూజ చేసుకోవాలి కదా, టిఫిన్ చేస్తారు లేట్ అవుతుంది అని చెప్పేసి టీలో చపాతీ అయితే తినేస్తున్నాం అన్నమాట. ఇంకా ఇగో ఇక్కడైతే ఇంకా బ్రష్ చేసుకున్నాం, టీ కూడా తాగేసినాం. ఇంకా వర్క్ అంతా చేసేసుకొని అంటే పనులు మొత్తం చేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకైతే స్నానం చేపించిన. ఫ్రైడే కదా పూజ చేపి పూజ చేద్దామని చెప్పేసి ఫస్ట్ పిల్లలకి స్నానం చేపించిన. ఈ లోపు వాళ్ళ డాడీ కూడా వచ్చేసిండు అన్నమాట. ఇక వచ్చేసి ఏదో ఒక వర్క్ చేసుకుంటున్నాడు ల్యాప్టాప్లో. ఏదో వర్క్ ఉందంటే వాళ్ళ కోసం చేస్తున్నాడు. సర్లే అని చెప్పేసి నేనైతే పిల్లలకైతే స్నానం చేపించిన. ఇక వాళ్ళైతే ఇట్లా కూర్చున్నారు అన్నమాట మంచిగా. వాళ్ళకి చేపిస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు వాళ్ళకైతే చేపించిన అన్నమాట. ఇక తర్వాత నేను చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి చేపించా. ఇంకా తర్వాత ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయినా అన్నమాట. ఇక్కడైతే మంచిగా అయితే ఇక మా ఆయన ఫ్రెష్ అప్ అవ్వండి అస్సలు అవ్వట్లేదు. ల్యాప్టాప్లో కొంచెం వర్క్ ఉంది, తర్వాత చేస్తా తర్వాత చేస్తా అన్నట్టుగా తర్వాత చేస్తా అన్నట్టుగా చేస్తున్నాడు. ఇంకా తర్వాత ఇక నేను చేసిన తర్వాత ఫోటోలు అవన్నీ అయితే మంచిగా కడిగేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే టూ వీక్స్ నుంచి కడగలేదు అని చెప్పేసి ఇప్పుడైతే మంచిగా కడిగా. ఇక మా ఆయనను వీడియో తీయమంటే చూడండి ఎట్లా తీస్తున్నాడో. అందుకే నేను మా ఆయనని ఎక్కువ వీడియో తీయమని అస్సలు చెప్పాను అన్నమాట. తీయమంటే ఎటటో తీస్తాడు, కెమెరా ఒక దగ్గర పెట్టకుండా చుట్టూ తిప్పుతాడు అనమాట. సో ఇంకా ఈ ఒక్కసారికి అని చెప్పేసి తీయమంటే తీసిండు ఇంకా మంచిగా. ఇంకా సర్లే అని చెప్పేసి వదిలేసాను అనమాట.
తర్వాత ఇక ఇట్లయితే అన్ని ఫొటోస్ అయితే మంచిగా నీట్గా అయితే కడిగేసుకున్నాను నేనైతే. ఇంకా కడిగేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకున్నాను అన్నమాట. తర్వాత కొంచెం పాయసం అయితే వేసాను, ఇంకా పెడదామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అందుకని చెప్పేసి చేసిన అన్నమాట. ఇంక తర్వాత చట్నీ కోసం పల్లీలు కూడా వేయించుకుని అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఆగరని చెప్పేసి. ఇక మైసూర్ బొండ కోసం అని చెప్పేసి పిండి కూడా నైటే కలిపి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా నేనైతే మైసూర్ బొండ వేద్దామని చెప్పేసి ఇక బయట అయితే మంచిగా ఇట్లా ముగ్గు అయితే వేసేసుకున్నాను అన్నమాట. ఇక నా కూతురు అయితే పూలు ఎప్పుడు ఎప్పుడు తీద్దామా అని వెయిట్ చేస్తుంది. సో ఇక లోపల పెట్టి డోర్ పెట్టినా అన్నమాట ఇక నేనైతే. ఇంకో తర్వాత ఇక మంచిగా ఇట్లయితే పూజ అయితే వేసేసుకున్నాను అన్నమాట. కొబ్బరికాయ కూడా కొట్టేసినాను. ఇంకా కొబ్బరికాయ నీళ్ళు గ్లాసులో పోసా, నా కొడుకు అడుగుతాడు అని చెప్పేసి ఇక ప్రసాదం కూడా పెట్టేసి మంచిగా పూజ అయితే వేసేసుకున్నాను అన్నమాట. ఇంకా
పూజ అయితే వేసేసుకున్నాను అన్నమాట. సో ఇక పూజ అయిపోయింది. ఇగో మైసూర్ బొండా వేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేసాను అనమాట. ఇక మంచిగా ఎప్పటి నుంచో అనుకుంటున్నా మైసూర్ బా
ఎన్నండి? పదకొండింటికండి, పదకొండింటికండి టిఫిన్ చేసేది మేము.
పదకొండు మరి హెల్ప్ చేస్తే తొందర అవుతుంది కదండి. వచ్చి కూర్చున్నాడు, ఏదో వర్క్ చేసుకుంటా కూర్చున్నాడు మంచిగా. ఇప్పుడేమో నన్ను అంటున్నాడు ఎయిట్ థర్టీకి వచ్చిండు, టెన్ థర్టీ దాకా వర్క్ చేసుకుంటే నువ్వే కూర్చున్నావు, నన్ను అనొద్దు.
కాదు,
నువ్వు హెల్ప్ చేయాలి, హెల్ప్ చేస్తే ఫాస్ట్గా అయిపోద్ది. అన్ని ఒక్కట్లే చేయాలంటే కాని పని అది.
మేము ఖాళీ కూర్చొని
ఏం ఖాళీ కూర్చున్నా అది నీ పని, ఏమన్నా వేరే వాళ్ళ పనిగా చేసినావు. నీ పని చేసుకుంటే మాట్లాడద్దు, నువ్వు వేరే వాళ్ళ పని చేసుకుంటే పనులన్నీ అయిపోయినాక అవి చేసుకోవాలి. ఇప్పుడు చేసిండు టెన్ థర్టీకి ఎయిట్ థర్టీకి వచ్చి టెన్ థర్టీ స్నానం చేసి మళ్ళీ నన్ను రివర్స్ మాట్లాడుతున్నాడు. నేను పిల్లల్ని చూసుకుంటే అన్ని చూసుకుంటే చేసుకోవాలి, నేనేమో పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తాడు.
చేసిన తీగ ఇంకేమైనా ఉన్నాయా?
నిజాలు మాట్లాడితే అట్లనే ఉంటుంది కదా.
పంచాయతీ పెట్టి నువ్వు
నువ్వు పంచాయతీ పెడుతున్నావు, నేను పెట్టట్లే. ఇక మైసూర్ బొండ అయితే వేస్తున్నాను అన్నమాట మంచిగా. సో ఇక చూడండి, ఇక ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఓయినా ఓయినా వద్దులే, మనం బోండా వేద్దామా? బోండా పూలన్నీ తెంపేస్తుంది ఇక చిట్టలి.
దగ్గరికి.
ఇగో ఇల్లంతా అంగడి అంగడి చేసింది చూడండి. నేను పూజ చేసి స్నానం చేసి లోపు ఇల్లంతా ఎట్లా చేసింది చూడండి. ఎత్తుకోవాలట ఇంకా. అమ్మ అమ్మ అలే లే పైకి లే, బోండా వేద్దాం పా మనం.
ఇక బోండా వేయడం అయితే అయిపోయింది. ఇక్కడైతే చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి అన్నమాట. అంటే రౌండ్గా రాకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు మా ఆయనకైతే చాలా నచ్చింది. కానీ కొన్ని అయినా ఇంకా ఉంటే బాగుండు అనిపించింది తిన్న తర్వాత. ఇక సర్లే అని చెప్పేసి ఇక అందరం కూర్చొని తిన్నామన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను ప్రసాదం చేశాను కదా పాయసం కోసం, అదైతే తింటున్నాం అన్నమాట. పాపనేమో పడుకుంటుంది, మా ఆయననేమో నా కొడుకు అయితే తినిపిస్తున్నాడు ఇక్కడైతే. నేనేమో పాపను పడుకోబెడుతున్నా.
బోండాలు అయితే చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అయితే నేను వేసిన బోండాలు పన్నెండు అయినాయి అనమాట. అయితే నేను పిండి కొంచెమే కలిపిన, ఎట్లా వస్తాయేమో ఫస్ట్ టైం కదా అని చెప్పేసి కొంచెమే కలిపిన నైట్కి ఉంది. కానీ కొంచెం అయింది, ట్వెల్వ్ వచ్చినాయి బోండాస్ నేను నేను వేసిన బోండాలు అయితే. సో ఇక అందరం నాలుగు నాలుగు తినేసినాము, కరెక్ట్ సరిపోయింది మాకైతే. కానీ ఇంకా ఉంటే మంచిగా అనిపించింది, ఇంకా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. ఇక చాలా అంటే చాలా మంచిగా అయినాయి అనమాట. ఇక తర్వాత అయిపోయింది. ఇక టీ అయితే పెట్టుకుంటాం అనమాట. ఇక మేము తాగుదామని చెప్పేసి మా పాప అయితే పడుకుంది మంచిగా. ఇప్పుడు ఇక ఆమె లేసారా బట్టలు ఉతుకోవాలి, వంట చేయాలి, అన్ని పనులు చేసేసుకోవాలి. ఒక one and half hour two hours పడుకుంటుంది అటు ఇటు ఏ పని చేసేసుకోవాలన్నమాట. ఒకవేళ లేస్తే మాత్రం అరగంటలో లేచిపోద్ది, లేకపోతే టూ అవర్స్ కంపల్సరీ పడుకుంటుంది. ఈ లోపు అన్ని పనులు చేసేసుకొని కూర్చోవాలన్నమాట. ఇక బట్టలు అయితే ఉతికేసాను అన్నమాట. ఇక మంచిగా గిన్నెలు కూడా దామంటే నీళ్ళు రావట్లేదు. టిఫిన్ చేసిన గిన్నెలు ఇంకా అట్లనే ఉన్నాయి. ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఈ లోపు నా కూతురు లేచింది. నా కొడుకు వచ్చి లేపి లేకపోతే లేవకపోతుండే, మంచిగా పడుకుండే. వచ్చింది బాటిల్ ఇసిరేసి నా సౌండ్కి లేచింది అన్నమాట. ఇక నిద్ర సరిపోలేదు, మళ్ళీ పడుకుంటుంది త్రీకి అట్లా, టూ థర్టీ త్రీకి మళ్ళీ పడుకుంటుంది. ఇక్కడ చిట్టలి పైకి ఎక్కడికో ఎక్కడికి ఎక్కుతావు, ఎక్కడికి ఎక్కుతావు?
కొబ్బరికాయలు.
కన్న తీగ కోకోనట్ వాటర్ అంటే ఇవే
మరి.
ఆ పైన గ్లాసులో ఉన్నాయి, ఫోటో వస్తుంది. అమ్మ ఎట్లా ఎక్కుతుంది పైకి? ఎడికి ఎక్కుతున్నానా డాడమ్మ, ఏడికి ఎక్కుతావు?
వాడుకోము, వాడుకో.
అబ్బా ఇప్పుడు వాడు అవసరం వచ్చింది కాబట్టి ఆడుకోమంటుంది చూడు.
కొంచెమేనా?
కొంచెం వచ్చినాయి కొబ్బరి నీళ్ళు, ఎక్కువ రాలేవు కొబ్బరికాయలు.
నాకేమద్ది.
దాడికి చేతి తాగుతాడు. అలే పో సింకులో గ్లాస్ బాగున్నాయా? పోతావు ఇచ్చేపో, సింకులో వేసి రాపో. చల్ చల్ గుర్రం అను, చల్ చల్ గుర్రం, చల్ చల్ గుర్రం, చలాకి గుర్రం అను. గుర్రం అంటే ఎక్కుపో అన్న, ఇక్కడ గుర్రం ఎక్కువ ఏడుతున్నా అన్న పో. అవ ఎక్కిపోయాలంట పో. అవ ఎక్కుదా బజ్జున్నాడు ఎక్కు, గుర్రం ఎక్కుదా రా. ఆ చిట్టి తల్లి చూడండి గోల గోల చేస్తుంది అలా. చల్ చల్ గుర్రం, చల్ చల్ గుర్రం అను.
చలో చలో.
పడుతుంది పడుతుంది.
అరే రే రే రే,
అయ్యో డాడీని జో కొడుతున్నావా? జో కొట్టు తల్లి, చిట్టి తల్లి.
ఓని.
చెప్పు.
ఇగో మా పిల్లలకు అన్నం పెడుతున్నాయి. ఇక రెండు కావాల్సిన టైము వన్ ఫార్టీ అట్లా అవుతుంది. బయట కూర్చోబెట్టి మంచిగా అన్నం అయితే పెడుతున్నాను అన్నమాట. రారా దామరా, ఏ రా దాదా దాదా అంటాం అట్లా నేను పిలుస్తుంది పెట్టుకోమని.
దాదా దాదా దాదా
ఇవి తింటలేదు కానీ వాడు చెప్తుంది కదా.
దాదా దాదా
నా వచ్చిందిలే పట్టు వాటిని తినమంటే ఎట్లా నాటకాలు చేస్తారు తెలుసా? చిప్స్ తినమంటే మాత్రం మంచిగా తింటారు ఇద్దరు, అన్న చెల్లి. అన్న తినమంటే చేత కాదు ఇద్దరికి.
నాకేమొద్దు.
ఏమైద్ది పట్ట. మా ఆయననేమో అన్నం అయినాక పడుకున్నాడు తినమంటే. ఇది చూడండి ఇట్లా చేస్తాడు. ఇక ఎప్పుడో లేస్తాడు మళ్ళీ ఐదు గంటలకు అప్పుడు తింటాడు అన్నమాట. ఇక వీళ్ళకి తినిపించిన తర్వాత నేను తింటా. ఇక మంచిగా తింటే ఇక పడుకుంటూ పోతారు ఇద్దరు మంచిగా. మళ్ళీ తర్వాత నేను తింటా.
ఇంకా నైట్కి అయితే మొన్న కొడుకు ఎప్పటి నుంచో అడుగుతున్నానని చెప్పేసి నిమ్మకాయ పులిహోర అయితే చేశాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.